మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
Virender Sehwag cricket కాదు, తన వ్యక్తిగత జీవితంలోనూ హీరో అనే చెప్పుకోవాలి. ఉన్నత విలువలు, తన జీవిత సహచరిపై ఉన్న ప్రేమ అతని వ్యక్తిత్వానికి అద్దం పడుతున్నాయి. ఇటీవలే ఆయన భార్యాభర్తల బంధంపై చేసిన ట్వీట్ ఆయన అభిమానులను చాలా ఆకట్టుకుంటోంది. భార్యను ప్రేమించేవాడు ఆమెతో సెల్ఫీ నిరాకరించటం ఎందుకు? కుటుంబానికి భర్త తలైతే ఆ తలను తిప్పడానికి ఉపయోగపడే మెడ భార్య అంటూ చాలా అందంగా అభివర్ణించారు. cricket లో రిటైర్మెంట్ తీసుకున్న Sehwag సామాజిక మాధ్యమంలో మాత్రం తన అభిమానులకు ఏదో విధంగా ఆహ్లాదాన్ని పంచుతున్నారు. భిన్నమైన తన ట్వీట్లతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఆయన చేసిన ఈ ట్వీట్కు మంచి స్పందన వచ్చింది. అంతేకాదు, తన జీవిత భాగస్వామి అయిన Aarti sehwagతో సెల్ఫీ దిగి తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశాడు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.